జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఆపదామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనం ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న నక్షత్రాలు ఏమిటి, ఆ నక్షత్రాల వాళ్ళకి ఏమేమి లక్షణాలు ఉంటాయి మరియు వారు ఏ ఏ యొక్క ఉంగరాన్ని ధరించాలి, వారికి లక్కీ నెంబర్ ఏంటి, వారు ఎవరిని వివాహం చేసుకోవాలంటే ఆ రాశిలో ఉన్న నక్షత్రాల వారు ఎవరిని వివాహం చేసుకోవాలి మరియు వారు ఎవరిని వివాహం చేసుకోకూడదు, వారి యొక్క యోని ఏంటంటే జంతువు ఏంటి, వారి యొక్క విదో విరోధ జంతువు ఏమిటి అన్న దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కుంభరాశి వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. ధాతాలస కృతజ్ఞచ్చ గజవాజి ధనేశ్వర శుభదృష్టి సదా సౌమ్యో ధనవద్య కృతో కృతోద్మ పుణ్యాద్య ఖ్యాతి కీర్తిచ్చ ధనభోగి స్వశక్షిత శిలూర కుక్షి నిర్భీత కుంభేజాతో భవే నరః. కుంభరాశి యందు జన్మించిన వారు దానగుణం, అపకార బుద్ధి, ఏనుగులు గుర్రాల ద్వారా ధనము, మంచి నేత్రాలు, సౌమ్య గుణము, ధనము, విద్య కోసం ఉద్యమించుట, పుణ్యం చేయుట, విశేషమైన కీర్తి, స్వశక్తితో ధనం సంపాదించుట, ఖర్చు చేయుట, కప్ప వంటి పుట్ట, భయం లేని వారై ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాల గురించి పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొడవుగా బలంగా ఉండి అవయవ సౌష్టంతో ఉంటారు. మధ్య వయసు వచ్చేసరికి బొద్దుగా తయారవుతారు. కోడముఖం, నలుపు రంగు నలుపు రాగి రంగుకు మధ్య రంగు కేశాలు కలిగి ఉంటారు. తులారాశి తర్వాత సాధారణంగా ఈ రాశి వారు అందంగా ఉంటారని నానుడి. చక్కని వేషధారణ, అలంకార ప్రీతి కలిగి ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారిలో పురుషులలో స్త్రీ లక్షణాలు ఛాయగా ఉన్నట్లే స్త్రీలలో పురుష ఛాయలు అంటే పెద్ద భుజాలు కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క మానసిక స్థితిని పరిశీలిస్తే కుంభరాశిలో పుట్టిన వారు మంచి జ్ఞానశక్తి, తార్కిక బుద్ధి ఉంటారు.
ఏ వయసులోనైనా బుద్ధిని ఉపయోగించడం, ఏ విషయంలోనైనా బుద్ధిని ఉపయోగించడం, మనోనిబ్బరం, మనసులో అనుకున్నది మాత్రమే చేయగలడం, సదా సంతోషం, అనేక మంది మిత్రులు, ఇతరుల మనోభావాలను చదవగలిగిన నేర్పు, విశాల దృక్పథం కలిగి ఉంటారు. అదే సమయంలో సోమరితనం, మాటలు చెప్పినంతగా చేతలలో చూపకపోవడం వంటి లక్షణాలు అనేవి కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిస్తే ఈ రాశి వాళ్ళలో పుట్టిన వారు సీరియస్గా ప్రశాంతి చిత్తం కలిగి, జాగ్రత్త కలిగి పొదుపులుగా ఉంటారు. మనోనిశ్చయం కలిగి మానవతావాదులై ఉంటారు. అనేక మంది మిత్రులు కలిగి ఉంటారు. మీకోసం అందరూ, అందరి కోసం మీరు అన్నట్లుగా ప్రవర్తిస్తారు. ధనానికి ఎక్కువ ప్రాముఖ్యతను వీరు ఇవ్వరు. కష్టించి పని చేయడం, సమర్థవంతంగా ఏ పనైనా నిర్వహించగలడం వీరి యొక్క నైజం అని చెప్పవచ్చు. ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలో సమాజానికి ఏదైనా చెయ్యాలని ఉద్దేశంతో ఉంటారు. వీరి నీతి నియమాలకు నీతి నియమాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఉపాధ్యాయులుగా విద్యారంగంలో ఖ్యాతిని పొందుతారు. మీ ఇష్ట ఇష్టాలను అధిక ప్రాధాన్యత ఇచ్చినప్పటికీ మిగిలిన వారి అభిప్రాయాలకు విలువ ఇస్తారు. ఎటువంటి వాతావరణంలోనైనా ఇమిడిపోయే తత్వం వీరికి ఉన్నట్టుగా చెప్పవచ్చు. మనసులో ఉన్నది బయటకు చెప్పగా అందరి సలహాలను సంప్రదింపులు చేస్తూ స్థిర నిర్ణయాలు తీసుకునే సందర్భంలో నాంచుడు ధోరణి ప్రవర్తిస్తారు. ఒక్కోసారి ఎటువంటి ముందస్తు వైరం లేకుండా లేకపోయినా కూడా వ్యక్తుల పట్ల అనుమానాస్పదంగా ధోరణి కలిగి ఉంటారు. ఈ అతివాద ధోరణి వీళ్లను ఒంటరి వాళ్ళు చేసే సందర్భాలు ఉన్నాయి. అలాగే మనుషులపై అపనమ్మకాన్ని చూపిస్తారు. అది కేవలం అసంకల్పిత చర్యగా చెప్పవలసి ఉంటుంది. దీనిని దీనికి ప్రత్యేకమైన కారణం లేనప్పటికీ ప్రవర్తించే లక్షణ లక్షణంగా చెప్పవచ్చు. ఇక వీరి యొక్క ఆరోగ్యం గురించి పరిశీలిస్తే కాలపురుషాంగాల్లో కుంభరాశి మోకాళ్ళ దిగువగా పిక్కలను సూచిస్తుంది. వీరికి సాధారణంగా అంటురోగాలు ఏర్పడే అవకాశం ఉంది. గుండె జబ్బులు, రక్తపోటు, కీళ్లవాతం వంటి నొప్పులు, గొంతుకు సంబంధించినది, ట్రాన్సిట్స్, కాళ్ల వాపులు ఉంటాయి. అనారోగ్యాలు చిన్నవి పెద్దవైనా వెంటనే వైద్యుని సంప్రదించాలి. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితిని పరిశీలిస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. కుంభరాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఈ రాశి వారికి లాభాలాభాలు సమానంగా ఉంటాయి. పెట్టుబడులు పెట్ట పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టడం చాలా మంచిది. మీరు మనస్తత్వం అనుసరించి మీరు అప్పులు చేయడానికి ఇష్టపడరు. మీరు నమ్మకమైన సంస్థలో పెట్టుబడులు ఉంచవలసిందే కానీ మనుషులను నమ్మి పెట్టుబడులు అనేవి పెట్టకూడదు. ఇక ఈ కుంభరాశి వారికి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే అనుకూలతలు మిత్ర స్వభావం ఉంటుంది, మానవతావాదులుగా ఉంటారు, తెలివితేటలు ఉంటాయి, స్వయం కృషి, నిజాయితీ, నూతన విషయాలపై ఆసక్తి అనేది కలిగి ఉంటారు. ఇక ప్రతికూలతలు అంటే నెగిటివ్ షేడ్స్, ఎవరికి అర్థం కారు, స్థిరత్వం లేని వారుగా ఉంటారు, అంటి అంట అంటనట్టుగా ఉంటారు, మొండితనం ఉంటుంది, అందరికీ దూరంగా ఉండడం, అతివాదులుగా ఉంటారు. ఇవి పూర్తిగా కుంభ లగ్నం కానీ కుంభరాశి వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ. కుంభరాశిలో ఉన్న మూడు నక్షత్రాలు ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర మూడు పాదాలు. మరి ఒక నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ఈ నక్షత్రానికి గ్రహదేవత కుజుడు, అధిదేవత అష్టవసువులు. నక్షత్ర యోని సింహం. పడని జంతువు ఏంటంటే ఏనుగు. ఇది భరణి నక్షత్రంలో ఉంది కాబట్టి ధనిష్ట నక్షత్రం వారికి భరణి నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు. ఇక నక్షత్ర వృక్షానికి వస్తే జమ్మి చెట్టు. వీరు చేయవలసిన నక్షత్ర దానం ఏంటంటే రాగిని దానం చేస్తే చాలా మంచిది. వీరికి అదృష్టమైన దిక్కు అంటే దక్షిణం. దక్షిణం చాలా మంచిది. అదృష్టమైన వారం ధనిష్ట నక్షత్రానికి కుజుడు అధిపతి కాబట్టి వీరికి మంగళవారం చాలా మంచిది. వీరు ధరించాల్సిన రత్నం ఏంటంటే పగడం. ఇక రంగు దుస్తులు మిరపపండు, ఎరుపు, ఇవి చాలా మంచిది. లక్కీ నెంబర్ తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు అనేవి లక్కీ నెంబర్. వీరికి వేద వృక్షం అంటే మృగశిర, చిత్తా నక్షత్రాలు వేద నక్షత్రాలు. ఇవి కూడా కుజుడికి సంబంధించినవి కానీ వారికి ఈ నక్షత్రాలు అనేవి అసలు పడవు. వేద వృక్షం చంద్ర, మారేడు, విప్ప, ఉసరిక, ఇవి వేద వృక్షాలు, శత్రు వృక్షాలు. ఇవి అంటే ఈ వృక్షాలను వారు అసలు పెంచకూడదు. ఇక అదృష్ట తేదీల విషయానికి వస్తే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఇవి అదృష్టమైన తేదీలు. అదృష్టమైన వారాలు మంగళవారం, బుధవారం, శనివారాలు పై తేదీలతో కలిసి ఉంటే చాలా మంచిదని చెప్తున్నారు. అదృష్టమైన సంవత్సరాలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, ముప్పై ఆరు, నలభై ఐదు, యాభై నాలుగు, అరవై మూడు, డెబ్బై రెండు సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలుగా చెప్తున్నారు. ఇక ధనిష్టా నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణలోకి వెళితే ఇది చర నక్షత్రము, అధిదేవత అష్ట వసువులు, వీరికి అదృష్టమైన దిశలు అంటే దక్షిణం, అంటే అన్ని పాదాలకు వారికి, అంటే నాలుగు పాదాల వారికి దక్షిణమే చాలా మంచిది. అదృష్టమైన వృక్షం అంటే జమ్మి చెట్టు. అదృష్టమైన సంఖ్యలు తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. వీరు ధరించవలసింది ఏంటంటే పగడాన్ని ధరించాలి. సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల బరువైన జాతి పగడాన్ని బంగారం లేదా రాగి లోహంతో చేసిన ఉంగరంలో ధరిస్తే చాలా మంచిది. స్వరసిద్ధ యోగం ఉన్న ఏ మంగళవారం రోజునైనా పుష్యమితో కూడిన వచ్చే మంగళవారం నాడైనా ధరిస్తే చాలా మంచిది. ఇక వీరు చేయవలసిన ఇష్టదేవత ఆరాధన అంటే వరుణుడు, ఆంజనేయ స్వామికి చేసుకుంటే మంచిది. హనుమత్ గాయత్రి మంత్రాన్ని చదువుకున్నా చాలా మంచిది. హనుమాన్ చాలీస, ఆంజనేయ దండకం మొదలైనవి చేసుకుంటే చాలా మంచిది. ఇక వివాహ విషయానికి వస్తే ఏక నక్షత్రం అయితే పనికిరాదంటే ధనిష్ట ధనిష్ట అనేది అసలు పనికిరాదు. అశ్విని, కృతిక, రోహిణి, ఆరుద్ర, పుష్యమి, maga, స్వాతి, అనురాధ నక్షత్రాలు జన్మించిన పురుషులైతే చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మంగళవారం, బుధవారం అంటే మొదటి రెండు పాదాలు, అంటే మకరంలో ఉన్న మొదటి రెండు పాదాల వరకు మంగళవారం, బుధవారం. కుంభంలో అయితే ఆదివారం అనేది అదృష్టవారంగా చెప్పవచ్చు. ప్రకృతి సిద్ధంగా ఉండే రుచులు ఏవైనా అంటే బాగా ఇష్టపడతారు. పులుపు, చింతపండు, నారింజ, నిమ్మ, దానిమ్మ, టమాటా వంటి ఎర్రని పండ్లు వీళ్ళు చాలా ఇష్టపడతారు. వీరు ఒక టైం ప్రకారం భోజనం చేయడం అనేది అలవాటు చేసుకోవాలి. అలాగే ఆహారంలో తాజా కూరగాయలంటే ఉండే విధంగా చూసుకోవాలి. ఎప్పుడు ఫ్రెష్ కూరగాయలు తీసుకోవాలి. ముఖ్య వీరు మా సముద్ర జీవులకు సంబంధించిన మాంసం అనేది అసలు తీసుకో తీసుకోకూడదు. ఇక దుస్తుల విషయానికి వస్తే మారుతున్న కాలానికి అనుకూలమైన దుస్తులు ధరించడానికి వీరు ఇష్టపడతారు. ముదురు రంగు దుస్తులు అనేది ధరిస్తే చాలా మంచిది. తత్వం ఎలాగ ఉంటుంది? ఉద్రేకపడే తత్వం ఉంటుంది. కుజుడు అంటే కొంచెం కోపము, యాంగ్జైటీ అనేది ఉంటుంది. ఉద్రేకపడే తత్వము, పంచభూత త్రిత్వ వాయుతత్వం ఉంటుంది. పైకి కనిపించినట్లే ఒత్తిడితో కూడిన కార్యక్రమాలు చేపట్టే తత్వాన్ని కలిగి వీరు ఉంటారు. వీరిది రాక్షసగణము. ఇక వేద శిర పూర్వాషాఢ నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం ఎంత మాత్రం కూడా పనికిరాదు. ఇక వీరు కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. జై శ్రీ. ముందు ఇప్పుడు మనం శతభిష నక్షత్ర జాతకుల యొక్క వివరాలు తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి రాహువు, నక్షత్ర అధిదేవత వరుణుడు, నక్షత్ర యోని గుర్రం. దీనికి శత్రుయోని అంటే దున్న, అంటే హస్త స్వాతి నక్షత్రాలు. కాబట్టి శతభిష నక్షత్రం వారికి హస్త కానీ స్వాతి నక్షత్రంతో వారితో కానీ వివాహం అనేది చేయకూడదు. నక్షత్ర వృక్షం ఏంటంటే చంద్ర చెట్టు. చంద్ర చెట్టును ప్రదక్షిణ చేస్తే వీరికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. వీరు చేయవలసిన దానం ఏంటంటే రాగి.
రాగి దానం చేస్తే చాలా మంచిది. వీరికి అదృష్టమైన దిశ వాయువ్యము, అదృష్టమైన వారము శుక్రవారము. వీరు ధరించవలసిన రత్నము గోమేధికాన్ని ధరిస్తే మంచిది. అదృష్టమైన రంగు దుస్తులు అంటే తేనె, నిప్పు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. లక్కీ నెంబర్ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలు. ఇది నక్షత్ర ప్రభావం అంటే చర నక్షత్రము. వీరికి పడని నక్షత్రం ఏంటంటే వేద నక్షత్రం అంటే హస్త హస్త నక్షత్రము. శత్రు వృక్షము అంబాలము, పొగడ, నీరుమద్ది. శత్రువు అన్న వేద వృక్షం కూడా ఇదే, అంబాల, పొగడ, నీరుమద్ది. అదృష్టమైన తేదీ రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ఏడు, పదహారు, ఇరవై ఐదు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి. ఇవి అదృష్ట తేదీలు. అదృష్టమైన వారాలు ఆది, బుధ, శుక్రవారాలు. పై తేదీలతో కలిసి చాలా మంచి ఫలితాలన్నీ వస్తాయి. అదృష్టమైన సంవత్సరాలు లక్కీ ఇయర్ నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, నలభై, నలభై తొమ్మిది, యాభై ఎనిమిది, అరవై ఏడు సంవత్సరాలు వీరికి లక్కీ ఇయర్ అని చెప్పొచ్చు. ఇక శతభిష నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరాలు అనేవి తెలుసుకుంటే ఇది ఊర్ధ ముఖ నక్షత్రం. దీనికి అధిదేవత వరుణుడు. ఈ శతభిష నక్షత్రం కుంభరాశిలో ఉంటుంది. వీరికి పడమర వ్యాయామం అనేది మంచి అదృష్టమైన దిశగా చెప్పవచ్చు. అదృష్టమైన వృక్షము ఖదీర వృక్షము. అదృష్టమైన సంఖ్యలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు. ధరించాల్సింది గోమేధికాన్ని, కానీ నీలం కూడా ధరించవచ్చు. త్రిధాతు అంటే బంగారం, వెండి, రాగి ఈ మూడు కలిపిన దాంతో చేసిన ఉంగరం ధరిస్తే చాలా మంచిది. ఉంగరం కానీ పూర్తిగా బంగారంలో కానీ అయి అయి ఉండొచ్చు. శనివారం నాడు అమృత యోగంలో దీన్ని ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల బరువు ఉండేలా చూసుకొని పైరాళ్ళు ఏదైనా ధరించవచ్చు. దీనికి జీర్కాన్, అంబర్, star సఫేర్లు వీటికి ప్రత్యామ్నాయంగా వీటికి బదులుగా ఇవి ధరిస్తే చాలా మంచిది. వీరు చేయవలసిన ఇష్టదేవత ఆరాధన పరమశివుడు, ఓం నమ శివాయ మంత్రం, షడాక్షరి మంత్రోపాసన వీరికి మేలు చేస్తుంది. వీడు యముణ్ణి ఆరాధిస్తే కూడా చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయంట. ఇక ఉత్తమ వివాహానికి వస్తే వధూవరుల ఇద్దరిది ఏ ఏ నక్షత్రమైనా వివాహం మధ్యస్థంగా ఉంటుంది. అంటే ఏక నక్షత్రం అయితే మధ్యస్థంగా ఉంటుంది. భరణి, పునర్వసు, asleshya, విశాఖ, శ్రవణ, ధనిష్ట, పూర్వభాద్ర, జ్యేష్ఠ నక్షత్రాలు అనేవి చాలా మంచివి. ఆదివారం, మంగళవారం, శుక్రవారం అనేది చాలా మంచిది. చేదు రుచి నక్షత్ర ప్రకారం వివిధ మిశ్రమ రుచులు వీరికి కలిగిన పదార్థాలు ఇష్టపడతారు. అంటే మిక్స్డ్ అన్నీ తింటారు. అంటే ఒక రుచి అనేది ఉండదు. అంటే ఈ శతభిష నక్షత్రము కుంభరాశిలో ఉంది కాబట్టి, కుంభరాశి దానికి అధిపతి శని కాబట్టి ఒక ఏది దొరికితే అది తినేస్తారు. ఒక స్పెషల్గా ఇదే తినాలి, ఇదే రుచి అనేది వీరు కోరుకోరు. చిరుతిండ్ల పట్ల మోజు అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే వీరు మత్తు పదార్థాలకి, మాంస భక్షణ కానీ మాంసాన్ని తగ్గించుకుంటే ఆరోగ్యం అనేది చాలా బాగా ఉంటుంది. వీరు ముతక రంగు, దట్టమైన డిజైన్లు అంటే బాగా ఇష్టపడతారు. ముఖ్యంగా వీరు వీరిది ఉష్ణ శరీరం, వేడిగా ఉంటుంది కాబట్టి కాలానుగుణంగా తేలికపాటి దస్తు తేలికపాటి దుస్తులు ధరిస్తే చాలా మంచిది. వీరి తత్వం ఏంటంటే మోసం చేసే తత్వం ఉంటుంది. ఇది అన్ని వేళలా చాలా మంచిది కాదు. ఇది మీరు మారుకుంటే చాలా మంచిది. నెమ్మది మీద నిజాయితీ వైపు మరలడం అనేది చాలా మంచిది. ప్రకృతి తమో గుణం ప్రకృతి ఎక్కువగా ఉంటుంది. తమ ధోరణే తమదిగా అందరూ అదే అనుసరించి తీరాలన్న మొండి పట్టుదల వీరు వీడనాడాలి. వీరు ఇది గణం అంటే రాక్షస గుణం, అంటే సాహస కార్యాలు బాగా చేస్తారు. ఇక వేదలకు వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు కృతిక, పుష్యమి, ఉత్తరాషాఢ, maga, asleshya, చిత్త, పుష్యమి, ఆరుద్ర, స్వాతి, రేవతి నక్షత్రాల్లో జన్మించిన పురుషులతో అస్సలు వివాహం చేయకూడదు. అంటే ఈ నక్షత్రాలతో అస్సలు వాళ్ళతో అస్సలు చేయకూడదు. ఇక గ్రహాధిపతి యొక్క మంత్రం శతభిష నక్షత్రానికి రాహు కాబట్టి ఓం బ్రౌం బ్రేం బ్రౌం సహ రాహవే నమః అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. కుంభరాశిలో ఉన్న మరొక నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి గురువు. నక్షత్ర అధిదేవత అజేక పాదుడు. నక్షత్ర యోని సింహం. ఈ సింహానికి పడని జంతువు ఏదంటే ఏనుగు. కాబట్టి ఏనుగు అంటే భరణి నక్షత్రానికి రేవతి నక్షత్రానికి యోని ఏను కాబట్టి ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు భరణి నక్షత్రంతో కానీ రేవతి నక్షత్ర నక్షత్రంతో వారితో కానీ వివాహం అనేది అసలు చేయకూడదు. ఈ నక్షత్ర వృక్షం ఏదంటే బురుగు చెట్టు. వీరు వీరు చేయాల్సిన దానం రాగి. రాగి చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి ఇష్టమైన దిశ, అదృష్ట దిశ ఏంటంటే ఈశాన్యము. ఈ నక్షత్ర జాతకుల యొక్క అదృష్టమైన వారము గురువారము. అంటే అదృష్టమైన రత్నము పుష్యరాగము. అదృష్టమైన దుస్తులు బంగారపు రంగు వస్తు, బంగారు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. లక్కీ నెంబర్ మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు లక్కీ నెంబరు. ఇది ఉగ్ర నక్షత్రం. వేద నక్షత్రం ఏంది దీనికి? ఉత్తరా నక్షత్రం. అంటే పూర్వభాద్ర నక్షత్రం వారికి ఉత్తరా నక్షత్రం వారితో వివాహం కూడా అసలు చేయకూడదు. వేద వృక్షము జువ్వి, శత్రు వృక్షము జువ్వి, ఉసరిక, ఇప్ప. ఇక అదృష్ట తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. ఇవి లక్కీ నెంబర్స్. ఇక అదృష్టమైన వారాలు ఆది, గురు, శనివారాలు పై తేదీలతో కలిసి ఉంటే చాలా మంచిదని చెప్పదు. అదృష్టమైన సంవత్సరాలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా ఇక మనం ఉత్తర పూర్వభాద్ర నక్షత్ర జాతకుల యొక్క సంపూర్ణ వివరణ ఇంకా తెలుసుకోవాలంటే ఇది అధోముఖ నక్షత్రము. దీనికి అధిదేవత అజేక పాదుడు. అంటే మొదటి మూడు పాదాలు కుంభరాశిలో, ఆఖరి పాదం మీనరాశిలోకి వస్తుంది. అదృష్టమైన దిశలు ఈశాన్యము. అదృష్టమైన వృక్షము బురుగు వృక్షము. అదృష్టమైన సంఖ్యలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై. వీరు ధరించవలసిన రత్నాను కనక పుష్యరాగం పగడం గ్రహదశను బట్టి సెవెన్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల బరువు ఉన్న ఉంగరాన్ని రాగి లోహంతో చేసి చేసి ఉంగరంలో మంగళవారం సర్వసిద్ధి యోగం ఉన్న సమయంలో కానీ పుష్యమి నక్షత్రం రోజున కానీ ధరించాలి. వీరు చేయవలసిన ఇష్ట దేవత ఆరాధన ఆంజనేయ స్వామికి హనుమాన్ చాలీసా కానీ, కుబేరుడికి కుబేరుని యొక్క అష్టోత్తర అష్టోత్తరం, వెంకటేశ్వర స్వామి పూజ, విష్ణుమూర్తి ఓం నమో వెంకటేశాయ అనే మంత్రాన్ని కానీ, అష్టాక్షరి మంత్రం ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తే మంచి ఫలితాలన్నీ వస్తాయి. ఉత్తమమైన వివాహ వధూవరులిద్దరిది ఏక నక్షత్రం అయితే వివాహానికి అస్సలు పనికిరాదు. అట్లే భరణి, రోహిణి, ఆ హస్త, asleshya, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలు గల స్త్రీలతో వివాహం అనేది అసలు చేయకూడదు. అదృష్టమైన వారాలు గురువారం, శుక్రవారం, బుధవారం. ద్వితీయ ప్రాధాన్యతగా ఆదివారాన్ని చెప్తూ ఉంటా చెప్తున్నారు. మధురం అంటే స్వీట్ అయితే మీరు చాలా ఇష్టం. కొన్ని గ్రహదశలు అంతగా యోగించినప్పుడు కేవలం చప్పగా ఉండే పదార్థాలు తినడం ద్వారా చప్పగా ఉండే పదార్థాలు తినడం ద్వారా వీరికి కొంచెం అనుకూలతలు వస్తాయి. అంటే ప్రతికూలతల నుంచి బయటపడతారు. వీరు ఆహారం అందంగా అలంకరిస్తే బాగా ఇష్టపడి తింటారు. కొందరికి సంగీతం వింటూ తినడం ఇష్టము. బీట్రూట్, క్యారెట్ల వంటివి తప్పనిసరిగా వాడడం అనేది చాలా అవసరము. పసుపు, చామంతి, లెమన్ ఎల్లో, బంగారం బంగారపు రంగు సాంప్రదాయక వస్త్రాలు ధరించాలి. భారీ డిజైన్లు, అద్దాలు వీరికి అంతగా మంచివి కావు. పాంచభౌతిక తత్వాల రీత్యా వాయు వీరిది ఆలోచించి నిర్ణయం చేసే తత్వము కానందున కొన్ని గాలివాటు నిర్ణయాలు అనేవి వీరికి ఉంటాయి.
ప్రకృతి భౌతికంగా పొడవైన ఆకృతి గల వీరి ప్రకృతి వీరి మనో లక్ష్యాలను ప్రతిబింబజేస్తుంది ఉంటుంది. అంతా తేలికగా లొంగని ప్రకృతి ఉంటుంది. ఇది వీరిది మనుష్య గణం. వేదలు ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీకి హస్తారోహిణి, శ్రవణం, రేవతి, శతభిష నక్షత్రాలతో జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు చేయకూడదు. ఇక వీరిది గురు నక్షత్రం కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని పఠిస్తే చాలా మంచిదని చెప్తున్నాడు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.